శ్రీ పూజ గారు మనకు ఫోన్ సిద్ధంగా ఉన్నారు. శ్రీ పూజ గారు నమస్కారం, చెప్పండి
నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ అండి.
అమ్మా.
నేను గవర్నమెంట్ కాలేజ్లో చదువుతున్నాను. ప్రైవేట్ కాలేజ్కి కాంపిటీషన్గా నేను మంచి మార్క్స్ తెచ్చుకోవాలనుకున్నా సార్.
అమ్మా
నాకు మ్యాథ్స్ బిలో కెమిస్ట్రీలో అనుకున్నంత మార్క్స్ రాలేదు.
ఎన్నొచ్చాయి తల్లి?
మ్యాథ్స్ బిలో అయితే నేను సెవెంటీకి మించి ఎక్స్పెక్ట్ చేస్తే నాకు థర్టీ ఎయిట్ వచ్చాయి.
బాబు
నేను కెమిస్ట్రీలో ఫిఫ్టీ ఎయిట్ ఎక్స్పెక్ట్ చేస్తే ఫిఫ్టీ ఎయిట్ వచ్చాయి. నేను ఫోర్ హండ్రెడ్కి ఫోర్ ట్వంటీకి పైగా ఎక్స్పెక్ట్ చేస్తే నాకు త్రీ సెవెంటీ టూ వచ్చాయి.
సారీ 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 బేటా.
ఏమనుకోవాలి దీన్ని? చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండే. ఇప్పుడు మా పేరెంట్స్ తినకి రాదు అని అనుకుంటారు కదా. ఒక ఎక్స్పెక్టేషన్ వాళ్ళకు ఉంటే మన పిల్లలకి తక్కువ వస్తే వాళ్ళు ఏమనుకుంటారు? చదివిపియాలి అనుకుంటారా, చదివిపియొద్దు అనుకుంటారా? వాళ్ళు కష్టపడి చదివిపిస్తుంటే మనం చదివిన మార్క్స్ మనకి రాకపోతే చదవాలనిపిస్తుందా, చదవాలనిపివ్వదా?
నీ ప్రస్
ఖచ్చితంగా మీ మీ అందరికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఇంటర్మీడియట్ బోర్డు మీద ఉందమ్మా, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే అంత కష్టపడి చదువుకొని అంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే
హాస్టల్లో ఉండి కష్టపడి చదివి ఎక్స్పెక్టేషన్స్ మార్క్స్ రాకపోతే ఏం చేయాలి మేము?
మీ ఫ్రెండ్స్కి ఎట్లా వచ్చాయి తల్లి మార్కులు?
మా ఫ్రెండ్స్ అంటే నేను మా ఫ్రెండ్స్ అంటే మా ఫ్రెండ్స్ ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు, వాళ్ళకి అలానే వచ్చాయి, నాకు అలానే వచ్చాయి. వాళ్ళ పరిస్థితి ఏడుస్తూనే ఉంది, మా పరిస్థితి ఏడుస్తూనే ఉంది.
చాలా బాధగా ఉందమ్మా.
ఎక్స్పెక్టేషన్స్ మేము పెట్టుకునేదే చదువు కోసం. చదివి చదివి మా ఇలా ఎగ్జామ్ రాసాం, అసలు మ్యాథ్స్ ఏ పేపర్ టఫ్గా వస్తే అప్పుడే హోప్ వదిలిపోయింది. మ్యాథ్స్ బి ఈజీగా వచ్చింది, సో సెవెంటీకి పైగా ఎక్స్పెక్ట్ చేసాం. కెమిస్ట్రీ ఎప్పుడు ఈజీగా రాని పేపర్ డెడ్ ఈజీగా వస్తే ఫిఫ్టీ ఎయిట్ ఎక్స్పెక్ట్ చేసినాం, కానీ రాలేదు. ఇప్పుడు ఏంటి పరిస్థితి?
అసలు మీకు ఎట్లా సమాధానం చెప్పాలో అర్థం
మేము ఎక్స్పెక్టేషన్స్ మార్క్స్
అంటే
కావట్లేదు డైరెక్ట్గా.
రాకపోతే మళ్ళీ
ఒక్కటమ్మా, నిజంగా మీరు మీరు ఇంత కష్టపడి చదువుకొని ఇంత కాన్ఫిడెంట్గా అన్ని మార్క్స్ వస్తాయని చెప్పేసి అనుకుంటే కనుక ఇక్కడ ఇంటర్మీడియట్ బోర్డు కానీ లేకపోతే మినిస్టర్స్ కానీ ఎవరైనా కానీ ఇట్లా వాళ్ళు సరిగా చదవలేదేమో, లేకపోతే కనుక మేమంతా కరెక్ట్గా ఉన్నామని చెప్పేసి అంటే నిజంగా అంటే ఎలాంటి ఎంత ఎమోషనలైజ్ అవుతావు, ఎంత బాధ అనిపిస్తుందో నిజంగా అది ఇమాజిన్
పాప
మళ్ళీ రీకరెక్షన్ రివాల్యూషన్ పెట్టించే స్తోమత అయితే మాకు లేదండి.
చేసుకుంటే.
ఇప్పుడు మాకు మార్క్స్ ఎట్లా రావాలి? ఇంప్రూవ్మెంట్స్ రాసే అంత స్తోమత కూడా లేదు. నా మార్క్స్ ఇప్పుడు ఎలా పెరుగుతాయి?
యా
వారు కూడా. దీప్తి గారు నమస్కారం అమ్మా. హలో దీప్తి గారు చెప్పమ్మా, చెప్పండి.
హలో సార్.
ఎక్కడి నుంచి?
సార్ వాళ్ళ అమ్మని మాట్లాడుతున్నా సార్. మా బిడ్డలు ఇవ్వడం లేదు, అన్నం తినడం లేదు, వాళ్ళకి నాన్న కూడా లేడు.
అయ్యో
మేము కూలి పని చేసుకుంటూ చదివిస్తున్నాం సార్.
ఏమైందమ్మా? మీ పిల్లలు రాశారు ఎగ్జామ్?
ఫెయిల్ అయింది సార్, నాలుగు పోయినాయి సార్.
నాలుగు సబ్జెక్టులు, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయరా?
ఆమె లేవడం లేదు, ఏం లేదు, ఆమె ఆరోగ్యం కూడా మంచిగా లేదు సార్. మేము అట్లయినా కష్టపడి చదివించినాం. చదివించి ఇప్పుడు మళ్ళా కట్టమన్నా మాకు డబ్బులు లేవు. అక్కడ ఆన్లైన్లో పోతేనే మాకు తెలియదు సార్. అలా నాన్న కూడా లేడు సార్.
ఎన్ని మార్కులు వచ్చినాయమ్మా? ఎన్ని మార్కులు వేశారు?
Hello sir, second year second year sir.
మా అదేమ్మా, ఏ సబ్జెక్టులు ఎన్ని మార్కులు వచ్చాయమ్మా?
Subject ఒకసారి సార్ మాట్లాడిస్తా సార్ సబ్జెక్ట్.
ఇవ్వమ్మా, ఇవ్వండి ఇవ్వండి. శ్రీధర్ గారు
నమస్తే సార్.
చెప్పమ్మా, ఎన్ని మార్క్స్ వచ్చినాయమ్మా నీకు?
Four forty sir.
Four forty. అంటే అంటే ఏ సబ్జెక్ట్స్లో పోయింది, వాటిలో ఎన్ని మార్క్స్ వచ్చి ఉన్నాయి?
అయితే ఇంగ్లీషు, ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ పోయింది మ్యాథ్స్ పోయింది సార్.
ఓకే,
ఏ సబ్జెక్టులు ఎన్ని వచ్చినాయమ్మా? మీరు ఎన్ని ఎక్స్పెక్ట్ చేశారు, ఎన్ని వచ్చాయి? ఫిజిక్స్లో ఎన్ని వచ్చాయి మీకు?
ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ అన్ని, సెకండ్ ఇయర్ ఫోర్ పోయినాయి సార్. నేను మంచిగా రాసిన.
ఎన్ని మార్కులు వేశారమ్మా?
తక్కువ మార్కులు వేసిర్రు, ఎక్కువ వేయలేదు సార్.
అదే అమ్మా ఎంత, అదే ఎంత
అంటే ఫిజిక్స్లో ఎన్ని మార్క్స్ వచ్చి ఉన్నాయి?
క్లియర్ ఉందా?
హలో
ఫిజిక్స్లో ఎన్ని వచ్చాయమ్మా మార్కులు?
సార్, ఎయిటీన్ వచ్చినాయి.
ఎయిట్.
పద్దెనిమిది. బా, చాలా తక్కువ వచ్చినాయి. ఇంకా మిగతా దాంట్లో, మిగతా వాటిట్లో
ఫస్ట్ ఇయర్ అన్ని క్లియర్ సార్. సెకండ్ ఇయర్లోనే ఎయిటీన్ వచ్చినాయి. కెమిస్ట్రీలో ఫిఫ్టీన్ ఏమో వేసిర్రు, ఇంగ్లీష్లో థర్టీ వేసిర్రు.
పదిహేను, థర్టీను. ఇంకోటి ఐటీనా?
తక్కువ వేసిర్రు సార్, అసలు మంచిగా రాసినాం ఎగ్జామ్.
అంటే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఆన్సర్ చేసావన్న కాన్ఫిడెన్స్ అయితే నీకుందమ్మా?
కరెక్టే సార్.
నువ్వు ఎన్ని వస్తాయని ఎక్స్పెక్ట్ చేసావమ్మా?
సార్ ఇట్లా సెవెన్ హండ్రెడ్ అట్లా, అంటే మరీ పేపర్ కూడా టఫ్ వచ్చింది, ఇట్లా సెవెన్ హండ్రెడ్ దాకా ఎక్స్పెక్ట్ చేసిన.
అంటే ఖచ్చితంగా ఏదో జరిగిందని అనుమానం నీకు అనిపిస్తుందా, లేకపోతే
హలో, అనిపిస్తుంది సార్, అనిపిస్తుంది.
పేపర్ టఫ్గా ఉండటం వల్ల తక్కువ వచ్చింది అనుకుంటున్నావా, లేకపోతే నిజంగా ఏదో సం
ఏ కాదు సార్, ఆ పేపర్ల పేపర్లు పేపర్లు ఏమంటారు, పేపర్లు ఫస్ట్ ఒకసారి న్యూస్లో వచ్చినాయి సార్, పేపర్లో అటు ఇటు ఆగమండి అని.
Okay.
First year total marks ఎన్ని వచ్చినాయమ్మా?